ఎలాంటి కార్యక్రమాలైనా యువత భాగస్వామ్యం ఉంటే ఆ జోషే వేరు. వారి ఆలోచనలు పంచుకోవటం, ఈవెంట్ను సమర్థంగా ముందుకు తీసుకెళ్లటంలో యువతరం తమదైన చొరవ చూపిస్తుంది. అందుకే ఏపీ ప్రభుత్వం పోలీస్ శాఖ సమన్వయంతో నిర్వహించే ఏఐ హ్యాకథాన్లో యువ ఇంజనీర్లకు భాగస్వామ్యం కల్పించారు. కార్యక్రమ నిర్వహణలో వారి పాత్ర, కృత్రిమ మేధ ఉపయోగాలు, పోలీసింగ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాలపై మనకు ఇలా వివరిస్తున్నారు గుంటూరుకు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థులు.
సాఫ్ట్వేర్ IT రంగాల్లో కేంద్రీకృతంగా ఉన్నటువంటి కృత్రిమ మేధ ఇప్పుడు అన్ని రంగాలకు విస్తరిస్తుంది. మన రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యను పరిష్కరించడం, అలాగే నేర పరిశోధనకు సంబంధించి కృత్రిమ మేధను ఉపయోగించడం ఎలా అంశ అనే అంశాలపైన రాష్ట్ర పోలీస్ శాఖ దృష్టి సారించింది. దీనిపై ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు గుంటూరులోని ఆర్వీఆర్జేసీ ఇంజనీరింగ్ కళాశాలలో ఒక హ్యాకథాన్ ను నిర్వహిస్తున్నారు. వివిధ కళాశాలకు చెందినటువంటి ఈ ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా గత కొద్ది రోజులుగా తమ కార్యకలాపాలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కొంతమంది మనతో సిద్ధంగా ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, ఎట్లా మీరు మీ భాగస్వామ్యం ఏ మేరకు ఉండబోతుంది దీంట్లో?
కరెంట్గా సార్ మనం ఎయిట్ ఎయిట్ యూస్ కేస్ వర్క్ చేస్తున్నాం సార్. ఒక్కో యూస్ కేస్కి ఒక్కో మెంటర్ ఉంటారు. సో మేము వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి బ్రీఫ్గా యూస్ కేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయించుకొని ఏ అయితే రీసెర్చ్ వర్క్ చేయాలో అదంతా మేమే చేస్తాం సార్. హ్యాకథాన్కి పీపుల్ ఇక్కడికి వచ్చి వాళ్ళ డేటా రిక్వైర్మెంట్స్ గురించి కానీ ఏపీఐస్ గురించి కానీ వరీ అవ్వకుండా ప్యూర్ ఏఐ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక ఏఐ మోడల్ని డెవలప్ చేయడానికి మేము హెల్ప్ చేస్తూ ఉంటాం సార్. మన దగ్గర ఇంకా యాప్ డెవలప్మెంట్ కమిటీ అని, డిజిటల్ మార్కెటింగ్ అని చెప్పి వాళ్ళంతా వేరియస్ వర్క్స్ ఉంటాయి. లైక్ డిజైనింగ్ చేయాలి, బ్యానర్స్ డిజైన్ చేయాలి, ఇన్విటేషన్స్ కార్డ్స్ అన్ని చేయాలి కదా. సో వాటి మీద వర్క్ చేస్తూ ఉంటాం సార్.
చదువు అయిపోయిన తర్వాత ఏదైనా పరిశ్రమలో పనిచేయాలన్నా లేకపోతే ఏదైనా ఒక సొంతగా ఏదైనా వాళ్ళు కంపెనీ పెట్టాలన్నప్పటికీ కూడా కొన్ని నైపుణ్యాలు వారికి అవసరం. ఈ హ్యాకథాన్ ద్వారా అలాంటి నైపుణ్యాలు కూడా ఈ విద్యార్థుల్లో అలవడేటువంటి అవకాశం ఉంది. మీరు చెప్పండి, ఎట్లా మీ కెరీర్కి ఎట్లా ఉపయోగపడుతుంది ఈ కార్యక్రమం? మీరు కూడా దీనిలో భాగస్వాములు అవుతున్నారు కదా.
ఏఐ వచ్చేసరికి ఆ, మాకు ఏఐ ఎలా వాడాలి, ఏ ఏజెంట్స్ని ఎలా పనిచేసే విధంగా చేయాలి, ఏఐతో చాటింగ్ ఎలా చేయాలి, అంటే ఒక ఏఐతో పని మొత్తం ఎలా చేయించాలి అనే ప్రాసెస్ మొత్తాన్ని మేము అర్థం చేసుకునేలా చేసుకున్నాం. ఒక టెక్నికల్ అసోసియేట్గా నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆ, మాకు ఇచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్ని ఏఐకి ఇచ్చి ఏఐ ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ని సాల్వ్ చేసే విధంగా మేము దాన్ని పనిచేసేలా చేస్తున్నాం. ఏఐని ఎలా వాడాలి అంటే దాని నుంచి మేము ఏం నేర్చుకోవాలి, ఏ ఏజెంట్స్తో ఎలా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసేలా చేయాలి, అంటే మన యొక్క ఇంప్లిమెంటేషన్ అంటే మన యొక్క పని ఆ, ఏమీ లేకుండా మొత్తం ఏఐ చేసే విధంగా మనం ఏం చేయాలని చెప్పి ఇక్కడ నేను నేర్చుకుంటున్నాను. ఏ ఏజెంట్స్ని ఎలా బిల్డ్ చేయాలి అండ్ ఆల్సో ఏఐ నుంచి మేము తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, ఏఐలో ఏమి ఉన్నాయి, ఇంకా రకరకాల విషయాలు నేర్చుకుంటున్నాము.
ఇటీవల కాలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఎక్కువగా వినిపిస్తుంది. చాలా రంగాలు కూడా దీని అవసరం కూడా పెరిగిపోయింది. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా దీన్ని తీసుకురావాలి, బాగా విస్తృతంగా వినియోగించాలని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ యొక్క ఆలోచన. ఈ హ్యాకథాన్ అందుకు ఎట్లా ఉపయోగపడుతుంది? మీరు ఎట్లాంటి భాగస్వామ్యం వహించబోతున్నారు ఈ కార్యక్రమంలో?
ఈ హ్యాక్ ఏ హ్యాకథాన్ ఏదైతే ఉందో అది ప్రజలకి అండ్ గవర్నమెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ ఏఐ నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే ఈజీగా పనులు అనేది చేయగలుగుతారు. గవర్నమెంట్ కానీ లేకపోతే డిపార్ట్మెంట్ కానీ చాలా ఫాస్ట్గా మనం ఏదైనా చేయగలం అనమాట. అప్లికేషన్ తీసుకోవడం కానివ్వండి, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ రికార్డ్స్ కానివ్వండి కానివ్వండి లేదు ఇంకే మిగతా రికార్డ్స్ కానివ్వండి, లేదు మనం ఏదైనా సొసైటీలో లైక్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని రీడ్ చేయడం కానివ్వండి, న్యూస్ పేపర్స్ కలెక్ట్ చేయడం కానీ, ఇలాంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా మనం ఏఐ యూస్ చేసి చాలా బాగా చేయగలం అనమాట. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ యాప్ డెవలప్మెంట్ చేస్తున్నాను. సో ఈ ఏఐని బిల్డ్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ బిల్డ్ చేయాలి. సో అలాగా నేను యాప్ బిల్డ్ చేస్తున్నాను అనమాట.
మీరు స్టూడెంట్స్గా ఉన్నప్పుడే ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఏఐ సంబంధించి ఎట్లా ఉపయోగపడబోతుంది పోలీస్ డిపార్ట్మెంట్కు భవిష్యత్తులో?
ఏఐ పోలీస్ హ్యాకథాన్ అనేది ఒక పెద్ద గ్రేట్ ఇనిషియేటివ్ లాగా మేము బిలీవ్ చేస్తున్నాము. మేము ఓన్లీ నేర్చుకోవడమే కాకుండా ఒక సర్వ్ చేసే ఆపర్చునిటీ మాకు వచ్చింది. సో మాకు ఇదందరికీ ఒక ఒక ప్రైడ్ ఫీలింగ్ అనేది చాలా అందరిలో ఇనిషియేట్ అయిపోయి ఉండింది. ఇప్పుడు జనాలందరూ ఎలా నమ్ముతున్నారు అంటే ఏఐ అనేది ఉన్న ప్లేస్ ఉన్న జాబ్స్ అన్ని రీప్లేస్ చేసేస్తుంది అలా నమ్మేస్తున్నారు. కానీ మేమేమనుకుంటున్నాము అంటే అసలు ఏఐ నేర్చుకుంటే ఏంటి, ఏఐ నేర్చుకుంటే మనకి ఇంకా జాబ్ ఆపర్చునిటీస్ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా. అందుకని మేము దీంట్లో చేయడానికి చాలా ఇంట్రెస్టెడ్ గా ఉన్నామండి.
ఏ హ్యాకథాన్లో మీరు పార్టిసిపేట్ చేయడం పట్ల ఏమనుకుంటున్నారు? అంటే చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా దీంట్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళతో వర్క్ వర్కింగ్ టుగెదర్ టుగెదర్ అనేది మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది?
Gen A I and agentic I A I అంటే ఏంటి మొత్తం ఐడియా తెలుస్తుంది. నార్మల్గా ఇప్పుడు ఇలాంటి కోర్సెస్ ఆన్లైన్లో తప్ప ఎవరు టీచింగ్ చేసే అంత ఎబిలిటీ లేదు అండ్ ఎవరు స్టార్ట్ చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో this is the first A I hackathon జరుగుతుంది. మొత్తం ఎయిట్ యూసెస్ యూస్ కేసెస్ ఉన్నాయి. ఒక్కొక్క యూస్ కేస్కి ఒక్కొక్క I P S officer mentor. Every I P S officer దగ్గరికి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏంటి, వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అన్ని కనుక్కున్నాము. ఇది సాల్వ్ చేయడం వల్ల వాళ్ళ డైలీ లైఫ్ ఛాలెంజెస్ అన్ని ఈజీగా లీడ్ చేయగలరు అన్న ఉద్దేశం హ్యాకథాన్.
సాధారణంగా కాలేజీల్లో కొన్ని ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అవి ఏంటంటే మీ కాలేజీకి పరిమితం, లేకపోతే కొంతమంది కొన్ని కాలేజీలను పిలిచి చేస్తుంటారు. కానీ ఒక గవర్నమెంట్ ఇనిషియేటివ్ ప్రోగ్రామ్ ఇది, అది కూడా ప్రెస్టీజియస్ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మీకు ఏమనిపిస్తుంది, మీ రోల్ ఏంటి ఇప్పుడు ఈ యాక్టివిటీకి సంబంధించి?
ప్రపంచంలో ఉన్న ఏడు వింతలు ఒక ఎత్తు అయితే ఎనిమిదో వింత ఏంటంటే కృత్రిమ మేధ, అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచంలో ఏ రంగాన్నైనా ఎంతో గొప్పగా అభివృద్ధి చేయగలదు. అలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని పోలీస్ శాఖ వారు తమకి పోలీస్ శాఖ వారు ఉపయోగించుకోవడం అనేది ఒక గొప్ప విషయం. సో అలాంటి ఆ ఒక ప్రోగ్రామ్ లో ఒక స్టూడెంట్ గానే కాకుండా ఒక పౌరుడిగా కూడా నేను పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. హ్యాకథాన్ అనే కాంపిటీషన్ లో వచ్చే పోటీదారులకి వాళ్ళకి కావాల్సిన అవసరాలు, డేటా కానీ ఏదైనా అందించడంలో కీలకమైన ఒక రోల్ అనేది ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ తీసుకుంటున్నారు. దాన్ని నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఎట్లా భవిష్యత్తులో సొసైటీకి ఉపయోగపడుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే పబ్లిక్ కావచ్చు?
అండ్ ఏఐ అనేది మనకి real time world problem solve చేయడానికి అండ్ ఆల్సో ఇప్పుడున్న మనకి వర్క్ ని ఇంకా సింప్లర్ చేయడానికి జెన్ ఏఐ అనేది చాలా యూజ్ అయింది. అండ్ ఆల్సో ఇప్పుడు ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ లో మనకి ఈ జెన్ ఏఐ ఎలా యూజ్ అయింది అంటే పిటిషన్స్ ని సమ్మరైజ్ చేయడం కానీ, ఎఫ్ఐఆర్స్ ని ఇంకా అనలైజ్ చేసి చెప్పడం కానీ, ఆ, అలా వేరియస్ డిపార్ట్మెంట్స్కి జెన్ఏఐ అనేది చాలా యూజ్ అయింది. And also Gen A I only simplest task చేయడానికి కాకుండా ఫ్యూచర్లో ఇంకా వేరియస్ టాస్క్స్ని చేయడానికి చాలా యూజ్ అయింది. అండ్ ఆల్సో ఇది జస్ట్ మేము స్టార్టింగ్ స్టెప్ మాత్రమే ఈ హ్యాకథాన్ని చేస్తున్నాము. అండ్ ఆల్సో ఫ్యూచర్లో ఇంకా అందరికీ చాలా అవేర్నెస్ అండ్ ఆల్సో చాలా తెలియాలని చెప్పి ఏఐ గురించి we are just conducting this, and also everyone should participate in this. And మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డీజీపీ సార్ హరీష్ గుప్తా సార్కి అండ్ ఆల్సో మా సార్ సిఇఓ సార్కి ఫోర్సైట్ ఏఐ కంపెనీ చాలా thank you.
జనరల్గా అమెరికా వంటి ఒక అడ్వాన్స్డ్ కంట్రీస్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా చాలా టెక్నికల్గా జరుగుతుంది, టెక్నాలజీ ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. ఆ విషయంలో కొంత బ్యా బ్యాక్లో ఉన్నాం. ఇప్పుడు ఈ హ్యాకథాన్ అనేది ఎట్లా భవిష్యత్తులో మనం దాన్ని ఇంప్రూవ్ చేయడానికి నేర పరిశోధన కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో క్రైమ్ సాల్వింగ్ వాటికి సంబంధించి కానీ ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అసలు?
ఇప్పుడంటే మనం ప్రతిదీ మనం మాన్యువల్గా చేస్తున్నాం. అంటే ప్రతి ప్రతి పని చేయడానికి మనకు మనుషులు అనేది అవసరం ఉంటుంది. సో అది చిన్న పని అయినా పెద్ద పని అయినా చాలా మంది కలిసి ఒక పనిని కంప్లీట్ చేస్తారు. అదే మనం జెన్ ఏఐని కానీ ఇంటెలిజెన్స్ని కానీ వాడితే మన టైం అనేది సేవ్ అవుతుంది. చాలా ఫాస్ట్గా ఆ పని అనేది మనం కంప్లీట్ చేయగలుగుతాం. అందరికీ డౌట్ రావచ్చు, లైక్ ఎలా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని నమ్ముతాం, అది మనిషి కాదు కదా, మిస్టేక్స్ జరుగుతాయి కదా అనేసి. సో అందుకని మొత్తంగా జెన్ ఏఐని నమ్మమని మనము చెప్పం. మనం దాన్ని వర్క్ చేసి కొంతవరకు హెల్ప్ చేస్తాం, సో that వాళ్ళకి టైం అనేది సేవ్ అయ్యిద్ది కాబట్టి. దాని తర్వాత అట్ లాస్ట్ డెసిషన్ తీసుకునేది మాత్రం ఒక పర్సన్, ఎవరైతే లాస్ట్ మెయిన్ అధికారి అనే వాళ్ళు ఉంటారో వాళ్ళు డెసిషన్ అనేది తీసుకుంటారు, ఇది కరెక్టా, మనం ఇది పాస్ చేయొచ్చు అనేది. సో దీనివల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి అనే భయం అనేది ఎవరికి ఉండక్కర్లేదు.
పోలీసింగ్లో విజువల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీసింగ్ అని రెండు ఉంటాయి. సాధారణంగా విదేశాల్లో ఎక్కువగా ఇన్విజిబుల్ పోలీసింగ్ అంటే పోలీసులు పెద్దగా కనిపించరు, కానీ కానీ పోలీసింగ్ మాత్రం కనిపిస్తుంది. ఇప్పుడు మన దేశంలో కూడా అలాంటి ఇన్విజిబుల్ పోలీసింగ్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావాలంటే ఈ ఏఐ వినియోగం అయితే తప్పనిసరిగా ఉంటుంది. దానికి సంబంధించి ఈ ఏఐ టూల్స్ వినియోగాన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో పెంచడం కోసం ఈ హ్యాకథాన్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా పోలీస్ శాఖ భావిస్తుంది. అందుకే అన్ని వర్గాల వారిని కూడా దీనిలో భాగస్వాములు చేసి ప్రత్యేకించి ఈ యువత వారి ఆలోచనలు కూడా ఇందులో తీసుకొని ఈ టూల్స్ ను కూడా అభివృద్ధి చేయడానికి పోలీస్ శాఖ సంసిద్ధమవుతుంది. తప్పనిసరిగా మంచి ఫలితాలను పోలీస్ శాఖ అందిస్తుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఒక మెరుగైన సమాజం కోసం కూడా ఈ ఏఐ హ్యాకథాన్ ఉపయోగపడుతుందని చెప్పేసి అభిప్రాయం అయితే వినిపిస్తోంది. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV News, Guntur.